అందరికీ తెలుసు కదా, ఆ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు అమరావతి నిర్మాణం మీద ప్రత్యేక దృష్టి పెట్టాడు. అమరావతిని ఎలా అయినా ఈ యొక్క ఐదు సంవత్సరాల్లో ఒక మధ్య అంటే ఒక పూర్తి స్థాయి నగరంగా, అంటే పూర్తిగా కాకపోయినా కానీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ పూర్తయ్యే నగరంగా ఆయన తీర్చిదిద్దాలనేది చూస్తున్నారు. అందులో భాగంగానే ఇప్పటికే నిర్మించిన భవనాలు ఉన్నాయి కదా, వాటన్నిటి యొక్క సామర్థ్యాలను ప పరిశీలించడానికి ఐఐటి నిపుణులు తీసుకురావడంతో పాటు జంగిల్ క్లియరెన్స్కి కూడా ఆర్డర్ ఇచ్చి రీసెంట్గా జంగిల్ క్లియరెన్స్ని కూడా క్లియర్ అయితే చేస్తున్నారు. ముఖ్యంగా అమరావతికి ఇప్పటికే చాలా సంస్థలు పెట్టుబడులు పెట్టడానికి వచ్చినాయి కాబట్టి వాటన్నిటిని అమరావతిని తీసుకొచ్చి త్వరితగతిన ఒక అందమైన అమరావతిని సృష్టించాలి అని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు భావిస్తున్నారు. అందులో భాగంగా ఇప్పటికే నిర్మించిన భవనాలని పునరుద్ధరించడంతో పాటు ఇంకా ఏ ఏ కంపెనీలు ఏ ఏ ప్లేస్లో పెట్టాలి వాటన్నిటి మీద ప్రత్యేక దృష్టి సారించి ఒక ఐదు సంవత్సరాల్లో ఎలా అయినా అమరావతిని ఒక మంచి నగరంగా, ఒక పెద్ద నగరంగా తీర్చిదిద్దేందుకైతే అయితే ఆయన అయితే ప్రయత్నాలు చేస్తున్నారు. ముఖ్యంగా అమరావతి నిర్మాణం సాధ్యమవుద్దా లేదు అన్న సమయంలో ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డి ఓడిపోయి ఒక్కసారిగా మళ్ళీ కూటమి గెలవటం, చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావటం, ఇదంతా ఏంది అంటే అమరావతి యొక్క డెవలప్మెంట్కి అనేది మనకైతే అర్థమవుతుంది. ఏదేమైనా కానీ అమరావతి మంచి మంచి భవనాలతో ఒక రకంగా అందంగా మారుతుంది అనేది మనకైతే తెలుస్తుంది. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి.